హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. Welcome back to one more blog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ బాగున్నారు కదా? హోప్ నేనైతే చాలా బాగున్నా. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. ఈరోజు వీడియో అయితే కనుక స్కిప్ కాకుండా చూడండి, ఏంటన్నది మీకు తెలుస్తుంది. మేము ఎక్కడికి వచ్చాము, ఎవరితో వచ్చాము, ఫ్రెండ్స్తో చక్కగా ఎట్లా ఎంజాయ్ చేసామన్నది ఈ రోజైతే మీకు షేర్ చేస్తాను. సో తప్పకుండా చూడండి. ఈ రోజైతే ఫ్రైడే అండి, మా వారికి వచ్చి సెలవు అనమాట. ఈరోజు మా వారు వర్క్ చేస్తున్న గోల్డ్ షాప్లో ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు కూడా మా వారితోనే కలిసి చేస్తున్నారు. చాలా అంటే చాలా మంచి మనస్తత్వం అనమాట. రీసెంట్లీ మేము కాశీ వెళ్ళాం కదండి, అప్పుడు మేమందరూ కలిసి వెళ్ళాం అనమాట. మ్యాక్సిమం చాలా వరకు ఎక్కడికైనా వెళ్ళాలంటే ముగ్గురు ఒకేసారి వెళ్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే బాండింగ్ అనేది అంత బాగుంటుంది. ఒకరికొకరు చక్కగా అర్థం చేసుకునే మనస్తత్వం కల ఫ్రెండ్స్ అండి మా వాళ్ళందరూ కూడా. మనకి ఎక్కడో పుడతాము, ఎక్కడెక్కడికో భవిష్యత్తు మనల్ని ఎక్కడికెక్కడికో తీసుకెళ్తూ ఉంటుంది. కానీ చివరికి ఎక్కడ ఉన్నా కానీ మన ఫ్రెండ్స్ అనేది ముఖ్యం కదండి. ఎక్కువ స్పెండ్ చేసేది ఫ్రెండ్స్తోనే కదా. ఇలా వచ్చేసి ఈ రోజు అయితే మేము ముగ్గురు కలిసి చక్కగా వెహికల్ అనేది వచ్చామన్నమాట. మా ఊరికి దగ్గరలో బుద్ధవరం అనే ఊరట. ఈ ఊరు వచ్చేసి నిజంగా చెప్తున్నానండి, విలేజ్ అయితే చిన్నదే కానీ ఇక్కడ టెంపుల్ నిజంగా చెప్తున్న భక్తులు అయితే కనుక అలా వస్తూనే ఉంటారని చెప్తున్నారు. చాలా ఫేమస్ అని అంటున్నారనమాట. ఇక వచ్చేసి శివయ్య అంటే చాలా ఇష్టం కదండి. ఎంత దూరం ఉన్నా సరే మనం వెళ్ళిపోవడం అన్నది మనకి చాయిస్ అనమాట. ఇట్లా అయితే ఈ రోజు అయితే కార్తీక మాసం కదా, మళ్ళీ కార్తీక మాసం వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి ముగ్గురు అయితే ప్లానింగ్ అనేది చక్కగా వేసుకున్నారనమాట. ఈ రోజు అయితే ముగ్గురికి సెలవు కదా అని చెప్పేసి మేమైతే కనుక 3 జంటలు ఈ గుడికి అనేది విజిట్ చేసాము. ఇక వచ్చేసి ఇక్కడ అట్మాస్ఫియర్ ఏంటి, లొకేషన్ ఏంటి, సూపర్ అనే చెప్పొచ్చు అనమాట. శివలింగం అనేది 101 శివలింగానికంటే ఎక్కువే ఉన్నాయని నేను అనుకుంటున్నాను అనమాట. చక్కగా ఒక్కొక్కరిగా 3 జంటలు కూడా వాటర్తో శివయ్యని అనేది అభిషేకం చేసాం చూడండి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలాసేపు అలా నీళ్లు పోస్తూ ఓం నమఃశివాయ అని అనుకుంటూ అట్లా స్పెండ్ చేసాము. చాలా హ్యాపీనెస్ అనిపించింది అనమాట. ఇక్కడ వాతావరణం అనేది ఎక్కువగా శివయ్యనే తలుచుకోవడము, అక్కడంతా కూడా లొకేషన్ కూడా నిజంగా చెప్తున్నానండి, చుట్టూరు కొండల మధ్యన శివయ్య గుడి ఉండడం అన్నది నిజంగా చాలా హ్యాపీనెస్ అనిపించింది.
ఈ రోజైతే కనుక ముగ్గురు జంటలు కూడా ఇక్కడికి వచ్చి ప్రతి చోట ఆవునేతితో దీపాలు అవి పెట్టుకుని, ఈ పక్కనే చిన్న కాలువ అనేది ఉందన్నమాట. కాలువలో కూడా మేము ఒత్తులనేవి వదులుకున్నాము. కార్తీక మాసంలో మ్యాక్సిమం మన ఇంట్లో దీపమే కదండి, వీలైనంత వరకు శివలింగం మనకి శివాలయానికి వచ్చి ఒక దీపం పెట్టుకుని ఆయన శరణు కోరుకున్నామంటే చాలా మంచి జరుగుతుందన్నమాట. ముందుగా వచ్చేసి ధ్వజస్తంభం నుంచి స్టార్ట్ చేసాం మేమైతే కనుక. ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం దగ్గర చక్కగా 360 దెత్తేటి ఆవునేతి ఒత్తులేంటి చక్కగా మావారు నేను మొత్తం ముగ్గురు జంటలు కూడా చక్కగా మేము వెలిగించుకున్నాము. ఒక 11 సార్లు కానీ 3 సార్లు కానీ అట్లీస్ట్ 3 సార్లు అయినా సరే మనం శివయ్య చుట్టూ ప్రదక్షిణలు చేయడం అనేది చాలా అంటే చాలా మనశ్శాంతి అనిపిస్తుంది. ముఖ్యంగా ఫస్ట్గా వచ్చేసి మన వినాయకుడిని అనేది తలుచుకోవాలి కదండి. తర్వాత మనకి శివయ్య అనుగ్రహం కలగాలంటే నందిని మాత్రం ముందుగా దండం పెట్టుకోవాలి. నందీశ్వరుడికి మొక్కుకున్న తర్వాత చూడండి అక్కడ మా వారు మా ఇతను వచ్చేసి మా అన్నయ్యనైతే అన్నయ్య అని పిలుస్తానమాట. ఇంకొకరు ఉన్నారు కదండి, వారైతే బాబాయ్ అవుతారు. నిజంగా ఎంత మంచి మనస్తత్వం అంటే మనకు చిన్న చిన్న మనస్తత్వ భేదాలనేవి వస్తుంటాయి కానీ అలా పట్టించుకోకుండా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాము. మనం ఎన్ని అనుకున్నా ఎన్ని చేసుకున్నా ఒకరికొకరు కలిసిపోవడం అన్నది నిజంగా మనం వరమనే చెప్పొచ్చు అనమాట. మనం ఎక్కువగా టైం స్పెండ్ చేసేది ఫ్రెండ్స్తోనే కదండి, వాళ్ళతోనే మనం ఎంతో హ్యాపీగా ఉండాలి. ఇట్లా చూడండి మా వారైతే మళ్ళీ గడ్డం పెంచేస్తున్నారు, ఎందుకంటే మళ్ళీ మొక్కని నేను అనుకుంటున్నాను అనమాట. కానీ తీసుకోమంటే మాత్రం కార్తీక మాసం అయిపోతే తర్వాత తీసుకుంటానని చెప్పేసి అంటున్నారు. బహుశా మళ్ళీ ఎక్కడికో గుండె ఉందేమో అని నేను అనుకుంటున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి శివయ్య కనుక మన ఎదురుగా పంతులు గారు చూడండి చక్కగా అభిషేకం ఏంటి, అక్కడ శివయ్యకి అలంకరణ ఏంటి మా ఎదురుగా చేస్తుంటే నిజంగా ఎంతో అదృష్టం అనిపించింది. అట్లా వచ్చి ఫైనల్గా పూర్తిగా మనకి మన ఎదురుగానే శివయ్య పూజ అనేది చేసేసారనమాట. ఫినిష్ అయిపోయింది మొత్తం వచ్చి హారతితో ముగింపిన తర్వాత చాలాసేపు అట్లా కూర్చొని చాలాసేపు అక్కడ ఫ్రెండ్స్ రావడం ఏంటి, ఆ రోజైతే కనుక చాలా చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇట్లా వచ్చి ఇప్పుడైతే కనుక అక్కడ చుట్టూ ఉన్న వాతావరణం ఏంటి, లొకేషన్ అంతా కూడా నేను అలా షూట్ చేసి మ్యాక్సిమం మీకు చూపించాలన్న ఉద్దేశంతో అంతా తీశాను. అంతే కదండి, వీళ్ళందరూ కూడా నాకు చాలా సహకరించడము, ఫొటోస్ తీయమ్మా ఇక్కడ అంతా కూడా చూపించమ్మా అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అంటుంటే నిజంగా మ్యాక్సిమం వీలైనంత వరకు కూడా నేను షూట్ చేశాను. సో ఇక్కడ శివయ్య భక్తులు అనేది అక్కడ వస్తూ వెళ్తూ చాలా రద్దీగానే అనిపించింది. టైం వచ్చేసి 10:30 అట్లా అయిపోయిందిలేండి. చక్కగా పంతులు గారు అనేది అందరినీ కూర్చోబెట్టేసి చక్కగా అభిషేకం చేస్తూ మాకు చూపిస్తుంటే నిజంగా మాకు గుండె బరువెక్కినట్టు అనిపించింది అనమాట. నిజంగా శివయ్యని అలా మన ఎదురుగుంటా అభిషేకం చేయడం అన్నది మన కళ్ళతో చేసుకున్న అదృష్టం అనే చెప్పొచ్చు అనమాట. కొద్దిసేపు అట్లా గుళ్ళోనే చాలాసేపు ఉండిపోయాము. కానీ అక్కడ వచ్చేసి కొన్ని కొన్ని లొకేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయి. మేమంతా ప్రతి ఒక్కరూ, నేనే కాదండి, నేనైతే యూట్యూబ్ వాళ్ళు నేను తీసుకున్నాను, కానీ ప్రతి ఒక్కరూ కూడా అక్కడ వాతావరణాన్ని ఏంటి ప్రతిదీ కూడా మిస్ అవ్వకుండా ఫోటోలు తీసుకోవడం ఏంటి, చక్కగా షూట్ చేసుకోవడానికి అయితే ఇక్కడ లొకేషన్ చాలా బాగుంటుందని చెప్పేసి అందరూ అంటున్నారనమాట. ఇక్కడైతే చూడండి పక్కనే కాలువ ఉంది కదా, నిజంగా అక్కడ వాటర్ వచ్చేసి ఎంతో శుద్ధంగా ఎంతో బాగుందనమాట. మళ్ళీ మేము అక్కడ వచ్చేసి ఆవునేతి దీపాలు అవి కూడా చక్కగా అరటి డొప్పల్లో వేసి అట్లా అలా పంపిస్తూ మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఒకరి మించిన ఒకరికి దీపాలు అనేవి అలా వెళ్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ పక్కనే వచ్చేసి మనకి శనీశ్వరులు ఉంటారు కదండి, అక్కడ కూడా చక్కగా జిల్లేడు ఆకుంటుంది కదా, ఆ ఆకులో చక్కగా 33 ఒత్తులు కానీ, 9 ఒత్తులు కానీ మనకు వీలైనంత వరకు అక్కడ దీపం పెట్టుకుని చక్కగా ఆ శనీశ్వరుల చుట్టూ ఒక 11 ప్రదక్షిణలు చేయడం అన్నది చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఈ రోజు నిజంగా అనుకున్న టైం కూడా చాలా మంచిదనే చెప్పొచ్చు. చక్కగా శివయ్యనే కదండి, నవగ్రహాలను కూడా మేము చక్కగా దర్శించుకున్నాము. ఇక్కడ లొకేషన్ అనేది పువ్వులేంటి, చక్కగా పత్రి ఏంటి, అన్నీ కూడా పారిజాత పువ్వులేంటి, చాలా కూడా మనకి అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మేము అక్కడి నుంచి మళ్ళీ మేము ఎక్కడికి వెళ్తున్నాం అన్నది మీ రేపటి వీడియోలో మాత్రం మీకు తప్పకుండా చూపిస్తాను. సో రేపటి వీడియో అనేది మీరు మిస్ కాకుండా చూస్తే ఏంటనేది తెలుస్తుంది. Okay, bye bye, take care, see you.